rajannasircilla జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని ఉమ్మడి కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ చిన్నమైల్ అంజిరెడ్డి దర్శించుకున్నారు. ఈ మేరకు కుటుంబ సమేతంగా ఆలయానికి చేరుకున్న వారికి అర్చకులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. ఆలయానికి చేరుకున్న ఆయన ముందుగా కోడెముక్కు చెల్లించుకుని శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కళ్యాణ మండపంలో అర్చకులు ఆశీర్వచనం గావించగా ఆలయ ఏఈఓ బ్రహ్మన్న గారు శ్రీనివాస స్వామివారి ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన వెంట బీజేపీ జిల్లా అధ్యక్షుడు గోపి, భాజపా రాష్ట్ర సీనియర్ నాయకులు ప్రతాప్ రామకృష్ణ, పలువురు బీజేపీ నేతలు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
స్వామి రాజరాజేశ్వర కోడి మొక్కును కోడి కోడి మొక్కులను సమర్పణ. అందుకుల గోత్రోద్భవస్య అంజలి నామధేయస్య ధర్మపత్న్యాః గోదావరి నామధేయాయాః నామధేయస్య దర్శన పూజాంగత్వేన లక్ష్మీ గణపతి పూజాం కరిష్యే. ఓం గణానాం బ్రహ్మణ ఉపహరతి చతుర్భుజం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం లక్ష్మీ గణపతి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. హిరణ్య నమో దేవేభ్యః పార్వతీ రాజరాజేశ్వర దేవతా పరమేశ్వర ప్రసాద. స్వామి రాజరాజేశ్వర ఈరోజు మీ దర్శనం కోడి మొక్కులు అన్ని జరుపుకున్నాం. మా కుటుంబాన్ని సర్వవేళలా చల్లగా కాపాడుతారు.
రాజరాజేశ్వరి ఆలయంలో ఎమ్మెల్సీ నామినేషన్ వేసిన తర్వాత మాజీ అధ్యక్షులు ప్రతాపన్న ఎట్టి పరిస్థితుల్లో మొక్కు కోడమొక్కు తీర్చుకోవాలన్నా గెలిచిన తర్వాత దేవుడు బాగా పవర్ఫుల్ దేవుడు. అదేవిధంగా అప్పుడు జనరల్ సెక్రటరీ అయిన గోపి గారు, అప్పుడు అధ్యక్షుడైన ప్రతాపన్న, ఇప్పుడు మరి అధ్యక్షుడైన గోపి గారు, మరి ఇప్పుడు మాజీ అధ్యక్షుడైన ప్రతాపన్న గారి ఇద్దరు సమక్షంలో అప్పుడు మొక్కు కట్టడం జరిగింది. దేవుని ఆశీస్సులతో ఈరోజు ఎమ్మెల్సీ గెలవడం జరిగింది.
రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ ఆశీస్సులతో ఈరోజు ఎమ్మెల్సీ గెలవడం జరిగింది. ఏదైతే దేశం కోసానికి, ధర్మం కోసానికి భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ఉన్నదో, మొన్నటికి మొన్న ప్రయాగరాజ్లో కుంభమేళలో నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చినందుకు అరవై ఐదు కోట్ల మంది అక్కడ పోయి స్నానాలు చేయడం జరిగింది. ఇంచుమించుగా నూట నలభై కోట్ల మందిలో ఇంచుమించుగా మనకు ఒక ఎయిటీ పర్సెంట్ అక్కడ పోవడం జరిగింది. ప్రతి ఒక్కరు ఏంటంటే ధర్మం కోసానికి పనిచేయడం జర బాగా జరుగుతూ ఉన్నది. మేధావులందరూ దేవుని ఆశీస్సులతో నన్ను గెలిపించినందుకు దేవుని కృప వాళ్ళందరిపైన ఉండాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో దినదిన అభివృద్ధి చెందడానికి రైతులపైన మరియు ఉద్యోగులపైన అందరిపైన దేవుని ఆశీస్సులు ఉండాలని, ఎల్లవెల్లలా ప్రజాస్వామ్యంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఎల్లవెల్లలా దేవుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుతూ భారత్ మాతాకి జై.
ఈరోజు.